ఇది ఆ పంజా అటాక్, బీఆర్ఎస్ పై గురిపెట్టిన కాంగ్రెస్, బీజేపీ, అదే బాటలో టీటీడీపీ వేట షురు. ఆ కారు క్యాడర్ పైన అందరి కండ్లు, గులాబీ పార్టీని నామరూపాలు లేకుండా చేయడమే టార్గెట్. గ్రామాల్లోనూ బలపడేందుకు కమలనాథుల స్కెచ్, గ్రేటర్ లో పాగా వేయాలని హస్తం పార్టీ ప్లాన్. ఏపీలో వచ్చిన ఊపుతో తెలంగాణ తమ్ముళ్లలో జోష్. తమ్ముళ్ళు చంద్రబాబు భలే పిలుస్తాడు కదా, తమ్ముళ్ళు అన్నను వచ్చిన తమ్ముళ్ళు. ఇలా ఇందాక నేను మార్నింగ్ జూబ్లీహిల్స్ నుంచి వస్తా ఉంటే భవన్ నేను చెప్పేది, ఒకప్పుడు వెలుగు వెలిగింది అది. ఆ టైంలో లైట్లు పెట్టిర్రు, అంతా క్లీన్ నడుస్తా ఉంది, పబ్లిక్ ఉన్నారు, కార్లు ఉంటున్నాయి, మళ్ళీ నాయకులు కనిపిస్తా ఉన్నారు, పచ్చోళ్ళు, పచ్చ తమ్ముళ్ళు. సో ఆ రేంజ్కి వచ్చేసింది మళ్ళా. ఇది పింకులకు భయం అవుతా ఉన్నది. పింకు క్యాడర్ అంతా కూడా గుంజేసుకుంటే మళ్ళీ ఈడ ఎట్లయినా రేవంత్ రెడ్డి ఇక అక్కడ పక్కన గురువే, గురువు అంటాడు, సహచారుడు అంటాడు, ఆయనకు నచ్చింది అంటాడు. కానీ ఈడ బీఆర్ఎస్ ని కథం పట్టించి టీడీపీని డెవలప్ చేస్తాడేమో మళ్ళా అన్నట్టుగా కనిపిస్తా ఉంది. మనోళ్ళకి జాతీయ పార్టీలనైనా భరిస్తారు, బీఎస్పీ, కాంగ్రెస్, బీజేపీ. కానీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి పార్టీ మళ్ళా ఇక్కడ బాగా వేస్తుంది అంటేనే కొంతమందికి ఇబ్బంది అవుతా ఉన్నది. అది నిజంగా వాస్తవం కూడా. అవసరం లేదనుకున్నాం కదా, ఆ నాయకులతో పని లేదనుకున్నాం కదా, ఆ నాయకుల మోచేతి నీళ్లు తాగే పరిస్థితి ఉండొద్దనే కదా స్వరాష్ట్ర పాలన కోసం మనందరం కూడా కొట్లాడింది, మనం తెచ్చుకున్నది మన రాష్ట్రం మనం. అయినప్పటికీ మళ్ళీ తెలంగాణలో tdp పాగా వేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని ప్రజలు ఎట్లా ఆదరిస్తారో చూడాలి. పక్క రాష్ట్రంలో గెలిచినంత మాత్రాన మరి ఇక్కడ రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పిండు చంద్రబాబు ఆ కాలంలో తెలంగాణ కోసం. మరి తెలంగాణ మీద ఏమాత్రం ప్రేమ లేనటువంటి వ్యక్తి డెవలప్ చేసి ఉండొచ్చు. డెవలప్మెంట్ అనేది ఎట్లుంటదంటే, డెవలప్మెంట్ నీవు కావడానికి కూడా డెవలప్ చేస్తావు, నువ్వు సంపాదించుకోవడానికి కూడా డెవలప్ చేస్తావు, నువ్వు పక్కనే ఇంకా భూములు పెంచుకోవడానికి కూడా. హైటెక్ సిటీ, హైటెక్ సిటీ అంటే ఇవాళ హైటెక్ సిటీ కాకుండా ఇంకా చాలా డెవలప్ అయింది. కావాలంటే ఒకసారి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. సో ఇదే ఒక్కటే కాదు నేను చెప్పేది, ఆ రోజు చేసినటువంటి అభివృద్ధిని తీసుకుపోయి చంద్రబాబు వల్లనే హైదరాబాద్ డెవలప్ అయిందంటే ఎవడున్నప్పుడు అవుతుంది, ఎవడున్నప్పుడు వాడు చేస్తాడు. ఇప్పుడు తెలంగాణ ఇచ్చింది తల్లి సోనియా గాంధీ, తల్లి సోనియా గాంధీ అంటే తల్లి సోనియా గాంధీ లేకుండా తండ్రి ఇంకొక ఆయన ఉన్నా కూడా ఇచ్చేటోడు. కుర్చీ ఆడ ఏమంటావు వంశీ, కుర్చీకి ఉంటుంది విలువ అంతే కదా. ఆ కుర్చీ ప్రధానమంత్రిగా ఉన్న వాళ్ళు ఇచ్చేదే ఇస్తారు. అప్పుడు యూపీఏ 2 గవర్నమెంట్లా ఆమె చీఫ్ ఉండే కాబట్టి, చీఫ్ కాబట్టి ఆ పార్టీకి అప్పుడు ఇయ్యగలిగింది, ఇప్పియగలిగింది. సో అట్లనే ఆ టైంలో ఎవరున్నా చేస్తారన్నట్టు చంద్రబాబు ఉన్నప్పుడు జరిగింది అభివృద్ధి అన్నట్టుగా మాట్లాడితే అదైతే కొంచెం మింగుడు పడది. మరి తెలంగాణలో మళ్ళీ పక్క రాష్ట్రంకి వెళ్ళి వచ్చి ఆ నాయకులు తిరుగుతూ ఉంటే, ఆ ముచ్చట్లు చెప్తా ఉంటే మరి అదంతా మరి యాక్సెప్ట్ చేద్దామా, లేకపోతే ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను కాపాడుకుందామా అనేది ప్రజల చేతుల్లో ఉంది. మరి కేసీఆర్ చేసిన దోపిడీ వల్లనే ఆయన దిగజారిపోయిందని చెప్పి మనం అనుకుంటా ఉన్నాం. అందరికీ కూడా తెలుసు ఎక్కడెక్కడ ఏమేమి జరిగిందో. కానీ నేనేమంటున్నా అంటే కాళేశ్వరంలో అవినీతి జరగలేదని బయటకు వచ్చినాడు, ఫోన్ ట్యాపింగ్ లో కేసీఆర్ పాత్ర లేదని చెప్పినాడు. ఇంకా లిక్కర్ స్కామ్ లో కవితది ఏమీ లేదని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చిన్నాడు. ఇక్కడ హరీష్ రావు కానీ ktr కానీ లేకపోతే అలా ఉన్నటువంటి అలా పైన వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆరోపణలతో పాటు కొన్ని నిజాలను కూడా తేలినాయి. సో మరి కమిషన్లకు కక్కుర్తిపడ్డారని, లేకపోతే ఇక్కడ దోసుకున్నారని, దాచుకున్నారని, ఎకరాలు అన్యాక్రాంతం చేశారని చెప్పి అన్న మాటలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి గడక చేయకపోయి ఉంటే ఇలా మనలాంటోళ్ళు నాలాంటోళ్ళు కూడా కేసీఆర్ పాట పాడేటోళ్ళు కదా. I mean to say KCR ఉంటే బాగుంటది, ఇంకా ఉండాలి కదా అనుకునేటోళ్ళం, ప్రతిపక్షమే మాట్లాడేటోళ్ళం కదా, ప్రతిపక్షమే గొంతుగా మాట్లాడేటోళ్ళు కదా. తప్పులు చేయకపోయి ఉంటే ప్రభుత్వం పడిపోయినప్పటికీ ఇవాళ ప్రతిపక్ష పాత్రని పోషించేది కదా మీడియా కూడా అట్లే కేసీఆర్ తో పాటుగా అనేది నా ప్రశ్న, నా భావన. అందుకే ఆయన చేసిన తప్పుల వల్లనే ఆయనకు సపోర్ట్గా మాట్లాడలేని పరిస్థితి. ఇవాళ ఇక్కడ ఏంటిదంటే ఇక రెండు రాష్ట్ర అంటే రెండు జాతీయ పార్టీలు కలిసి ప్రాంతీయ పార్టీని ఉంచొద్దు అన్నట్టుగా 8-8 సీట్లు పంచుకొని ఇక్కడ ఉన్నోని సున్నా చేసిరంటే చాలా మందికి ఇది ఆత్మగౌరవ సమస్యగా కనిపిస్తుంది. నాకు కాల్స్ చేసిర్రు నిన్ననో మొన్ననో ఒకరిద్దరు, ఎట్లా కరెక్ట్ అవుతుంది? సరే బీఆర్ఎస్ కు 0 వచ్చింది, కానీ ప్రాంతీయ పార్టీ ఉండొద్దా? కేసీఆర్ ని ఉంచరా? రేపు పొద్దున వాళ్ళు ఏం చేస్తారు జాతీయ పార్టీలు? tdp మళ్ళీ వచ్చి ఇక్కడ చంద్రబాబు లాంటోడు రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పే చంద్రబాబు మళ్ళీ తెలంగాణలోకి వస్తే, రేవంత్ రెడ్డి కనుక సంధిస్తే మన పరిస్థితి ఏంది? మళ్ళీ ఉమ్మడి రాజధాని చేస్తారా? మాకు రాజధాని లేదు, కొన్ని రోజులు మీ దగ్గర ఉండి పరిపాలించుకుంటామని చెప్పి చంద్రబాబు అడిగితే ఈయన ఒప్పుకుంటాడు అన్నట్టుగా అదొకటి చెప్తా ఉన్నారు. లేదంటే దీన్ని యూనియన్ టెరిటరీగా, కేంద్రపాలిత ప్రాంతంగా మార్చాలని చెప్పి కోరుకున్నా కోరుకోవచ్చు. అక్కడ కూడా ప్రభుత్వంలో ఎన్డీఏలో కీలక పాత్ర ఉన్నది చంద్రబాబుది. సో నరేంద్ర మోదీ అడిగితే, నరేంద్ర మోదీని కనుక రిక్వెస్ట్ పెట్టుకుంటే ఆయన ఓకే అంటే జరిగే అవకాశం ఉంటుంది. సో కేంద్రపాలిత ప్రాంతం ఆ బిల్లు పాస్ చేసుకోవచ్చు. అట్లే లేదంటే ఇక్కడ ఉమ్మడి రాజధానిగా మళ్ళీ ఇంకో 10 ఏళ్ళు ఉంటామంటే కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. రేవంత్ రెడ్డి ఎలాగో ఇక్కడ అవకాశం ఇస్తానన్నాడు కదా, ఆయన శిష్యుడే కదా, ఆయన వేరే అయి ఉంటే ఏం కాకపోతుండే. సో మనకు రావాల్సిన నీళ్లలో వాటా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు సంబంధించి కావచ్చు, ఈ గోదావరి వాటర్ కావచ్చు, ఈ కృష్ణా జలాలకు గోదావరి జలాలకు సంబంధించినటువంటి ఆ అంశాలపైన మనకు ఎక్కడైనా నష్టం జరుగుతుందేమో, మళ్ళించుకపోతారేమో అనేది కొంతమందికి వస్తున్నటువంటి భావన. అయితే ఇక్కడ అదే చెప్తా ఉన్నారు, అన్ని కలిసి ఈ మూడు కలిసి bjp, Congress, tdp కలిసి బీఆర్ఎస్ ఏం లేకుండా సున్నా వేస్తుంది అని చెప్పి ఇక్కడ అనుకుంటా ఉన్నారు. సో అందుకే ఇక్కడ ఏమంటాడు, ఇక గులాబీ జింక కోసం మూడు పార్టీల వేట, ఇవి పులులు, ఈ మూడట పులులట. పాపం గులాబీ జింక అయిపోయిందట, జింక కాదు సింహం లెక్కుంటుండే కేసీఆర్ కానీ అయిపోయిండు, వడలిపోయిండు మొత్తం. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణ రాజకీయాల్లో సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. 10 ఏళ్ల పాటు అధికార దర్పాన్ని అనుభవించి యావత్ తెలంగాణ ప్రజల సొమ్మును రాబందులా పీక్కుతిన్న బీఆర్ఎస్ నామరూపాలు లేకుండా పోయింది. లోక్సభ ఎన్నికల్లో కనీసం ఒక్కటంటే ఒక్క సీట్ దక్కించుకోకపోవడంతో బీఆర్ఎస్ విఫలమైంది. దాదాపు 35 అసెంబ్లీ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ డిపాజిట్లు గల్లంతయ్యాయని చెప్పాలి. అయితే గత 10 ఏళ్ల కాలంలో ప్రతిపక్షాల ఉనికి లేకుండా కేసీఆర్ చేసిన కుట్రలు, కేసీఆర్ చేసిన మొట్టమొదటి మిస్టేక్ ఎవరికి నచ్చినా నచ్చకున్నా ఆయన చేసిన తప్పు ఏంటిదంటే ఫస్ట్ tdp ఖతం చేయడం, ఇక్కడ టీడీఎల్పీని విలీనం చేసుకున్న ఆ రోజు tdp లేకుండా చేయడం, తర్వాత మళ్ళీ ఎన్నికలైన తర్వాత సిఎల్పిని అంటే కాంగ్రెస్ ఎల్పిని కూడా పూర్తిగా విలీనం చేసుకోవడం. సో ప్రతిపక్షాల గొంతు వినపడొద్దు, ప్రతిపక్షాల నుంచి ఒక్క వాయిస్ కూడా రావద్దు, వాళ్ళు ఎవ్వరు కూడా మమ్మల్ని ప్రశ్నించొద్దు, పూర్తిగా మెజారిటీ ఉండాలి, ఉంటే అందరూ నా పక్క పుంటే ఉండాలి, నా పక్క పుంటే కుర్చీలు ఉండాలని చెప్పి ఫీల్ అయినటువంటి కేసీఆర్ చేసిన తప్పిదం ఏంటిదంటే, ఇక ఎవ్వడు మాట్లాడొద్దంటే ప్రజలు మాట్లాడతారు, మీడియా మాట్లాడుతుంది, నా అటువంటి వాడు మాట్లాడిండు, చివరికి ప్రజలే ప్రతిపక్షంగా మారి మొన్న ఆయనతో ఓడించారు కేసీఆర్. ప్రతిపక్షం ఉండొద్దు అని కోరుకున్నందుకు ప్రజలే ప్రతిపక్షమై చివరికి ఆయన ఓడించే పరిస్థితికి వచ్చింది. నాయకులు ఉంటే చాలనుకున్న కేసీఆర్ కి ప్రజలు ఉండాలని సోయి లేకుండా పోయింది. ప్రజలు ఉంటే బాగుండు, ప్రజలతో ఉంటే బాగుండని అనుకోలే. వ్యవస్థలను నమ్ముకున్నాడు, అట్లే నాయకులను నమ్ముకున్నాడు. దానివల్ల నేను మళ్ళీ బయటపడతా అనుకున్నాడు, హ్యాట్రిక్ ముఖ్యమంత్రి అవుతా అనుకున్నాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎట్లయిండో హ్యాట్రిక్, అదే కేసీఆర్ కూడా మూడోసారి ముఖ్యమంత్రి అవ్వాలని చాలా కలలుగన్నాడు. ఈసారి అయితే కొడుకుని తీసుకొచ్చి యువరాజుకు పట్టాభిషేకం చేద్దామని కూడా డిసైడ్ అయ్యిండు. ఎందుకంటే మళ్ళీ తర్వాత అవ్వలేడు, మళ్ళీ చాలా కష్టమవుతుంది, మళ్ళీ 10 ఏళ్ళు కష్టపడాలి. ఇప్పుడు లోకేష్ కదా 10 ఏళ్ళ నుంచి 5 ఏళ్ళ నుంచి ఎట్లయితే కష్టపడుతున్నారో అట్లా మళ్ళీ కష్టపడితే ఎప్పుడో వస్తుంది అవకాశం. సో మళ్ళీ అప్పటికి పార్టీ ఉంటుందా ఉండదా, ఈ ముసలాయనకు ఆరోగ్యం బాగలేదు, ఇక మొన్న కాలిరిగింది, ఇంకా భవిష్యత్తులో ఎట్లుంటుందో తెలియదు, వయసు కూడా మీద పడతా ఉంది. అప్పుడు మళ్ళీ ktr ఇండివిజువల్గా ప్రయత్నం చేసుకుందాం అనుకుంటే హరీష్ రావు ఉంటాడు, ఇంకోలో ఉంటారు, ఇంకోలో ఉంటారు, మొత్తం అంతా ఆ టైంలో కాంపిటీషన్ పెరిగిపోతుంది. ఇంకోటి కూడా నేను నిన్న కూడా చెప్పిన, ముఖ్యమంత్రులు అందరూ ఎవరైతారు అంటే జైలుకు వేసిన వాళ్ళు అవుతారు, లేదంటే ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు తర్వాత జైలుకు పోతారు. ఇది ఒక్కసారి ఇది లాజిక్ చూడండి, లాజిక్ కాదు మ్యాజిక్ అనాలి దీన్ని. ముఖ్యమంత్రులంతా జైలుకు వచ్చిన వాళ్ళు అవుతారు, అయిన ముఖ్యమంత్రులంతా తర్వాత జైలుకు పోయే పరిస్థితికి వస్తా ఉన్నారు ఎవరైనా. ఇక్కడ చూడండి, అంటే నేను ఎవరైనా అంటే ఇప్పుడు కేజ్రీవాల్ కావచ్చు, లేకపోతే తమిళనాడులో మనం చూసాం కదా, సో ఇట్లా కొన్ని జరిగినాయి కదా, జయలలిత కావచ్చు. ఈ సందర్భంగా కవిత ఏమన్నా మళ్ళా తెలంగాణకు ముఖ్యమంత్రి అవుతుందా అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో పోయొచ్చిండు కదా, జైలుకు పోయొచ్చిండు, ముఖ్యమంత్రి అయిపోయిండు. తీన్మార్ మల్లన్న జైలుకు పోయొచ్చిండు, ఎమ్మెల్సీ అయిపోయిండు. పక్కన జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైలు ఉన్నాడు, టక్కన ముఖ్యమంత్రి అయిపోయిండు. చంద్రబాబు ఉన్న జైలుకు పోయొచ్చిండు, మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యిండు. కల్వకుంట్ల కవిత ఏమన్నా ముఖ్యమంత్రి అవుతుందా అని కొంతమంది కామెంట్స్ పెడతా ఉన్నారు నాకు కూడా. సో మరి కల్వకుంట్ల కవిత 2 నెలలుగా చిప్పకూడు తింటా ఉంది, వచ్చిన తర్వాత మరి తిరుగుతుందా, కంకణం కట్టుకుంటుందా, శిఖ ముడేస్తుందా, లేకపోతే కొంగు ఏమంటారు దాన్ని, శపథం చేస్తారు కదా, ఆ శపథం ఏమైనా చేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతానంటదా తెలియదు ఇక.